Chityala పట్టణంలోని శివాలయంలో స్థానిక భక్త మార్కండేయ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని పద్మశాలి కులస్తులు సోమవారం గాయత్రి ధారణ పూజా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శివాలయం అర్చకులు, ధ్యాన శిక్షకులు పున్న పాండుజీ మంత్రోచ్చారణలతో గాయత్రి ధారణ వేడుక నిర్వహించారు. సామాజిక రక్షాబంధనం చేశారు. సంఘం బాధ్యులు జల్ల మనోహర్, గంజి వెంకటేశం హాజరైన వారిని ఉద్దేశించి మాట్లాడుతూ వచ్చే ఏడాది మరిన్ని మార్పులతో కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో సంక్షేమ సంఘం కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న చేపూరి శ్రీనివాస్, చిలుకూరి ప్రసాద్, గంజి కృష్ణయ్య, మిరియాల ప్రకాష్, రాపోలు లక్ష్మయ్య, మిరియాల సత్యనారాయణ, తడకం మురళి, గంజి యాదగిరి, గంజి గోవర్ధన్, మిరియాల వెంకటేశ్వర్లు, నూరేపల్లి సూర్యనారాయణ, గుర్రం భిక్షపతి, గంజి శ్రీనివాస్, మిరియాల గోపాల్, మిరియాల వెంకటేశ్వర్లు, మిరియాల ఆంజనేయులు, నూరేపల్లి సత్యనారాయణ, రిపీట్ సూర్యపల్లి సత్యనారాయణ, సంగిశెట్టి మనోహర్, పురుషోత్తం, సదానందం, ఆనందం వెంకటేశం, గుర్రం దామోదర్, మిరియాల గోవర్ధన్, రచ్చ దామోదర్, మిరియాల వెంకటేశం, వనం దశరథ, మిరియాల ఉపేందర్, మిరియాల అశోక్, మిరియాల హరికృష్ణ, సంగిశెట్టి నరసింహ, గంజి యాదగిరి, జిల్లా శ్రీను, గజరి యాదగిరి, గండూరు శ్రీను, గండూరు రమేష్, తాటిసాయి, గోటిశాల కృష్ణ, ఆనందం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
उत्तर पुष्टार्थे जल पुष्पं समर्पयामि। चण्डश्रावात्मनं निवेदयामि। चण्डान्त्यात्मन्यं जलं समर्पयामि। हस्तवृक्षाय करोद्वार्थे गन्धचन्दनं समर्पयामि। अक्षतान् समर्पयामि। ओम भूर्भुवः श्री महागणपति देवताभ्यो नमः। श्री कलश देवताभ्यो नमः। श्री श्री गायत्री माता देव्यै नमः।
అన్న ఇటు చూడు. మంచిగా.